Welcome to A P Akhilapaksham news. Kuppam నియోజకవర్గ ప్రజల చిరకాల కోరిక నీరు శ్రీశైలం నుంచి పరమసముద్రం వరకు ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల మేరకు హంద్రీనీవా కాల్వ ద్వారా నీరు అందించిన అభినవ భగీరథుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి కుప్పం నియోజకవర్గ ప్రజలందరూ, రైతులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా రుణపడి ఉంటామని వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసిన గుడపల్లి మండల చీకటిపల్లి పంచాయతీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సి విజయ్ కుమార్ వాహన మిత్ర ద్వారా అర్హులైన వారందరికీ పదిహేను వేల రూపాయలు అందించడం జరుగుతుందని తెలిపారు. సూపర్ సిక్స్ సూపర్ హిట్ విజయవంతం చేసిన కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి సి విజయ్ కుమార్ ప్రసంగించారు.
జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ బాబు అన్న గారు నెరవేర్చి ఆ కళని ఈరోజు నెరవేర్చి కుప్పం ప్రజలకు దాహం తీర్చేదానికి కానీ, మా రైతులు పంటలు పండించుకునేదానికి కానీ అన్ని విధాలుగాను రైతుల్ని సంతోషపరిచే దానికి చంద్రబాబు నాయుడికి, అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, గత ప్రభుత్వంలో ఎన్నో అవకతవకలు జరిగి ఎన్నో విధాలుగా ఆ ఐదు సంవత్సరాలు గవర్నమెంట్ ఉండి కూడా లేని విధంగా అప్పులు చేసుకొని అప్పులు చేసి ఆ అప్పుల ద్వారానే పెన్షన్లకు కానీ, వృధా పెన్షన్లు కానీ, పెన్షన్లకు కానీ, ఈ మాదిరి ఆటోలు ఆటో డ్రైవర్లకు కానీ అందరికి ఇచ్చుకొని ఏ పని చేయకుండా ఏ ఒక్క ఇది లేకుండా ఆ ఐదు సంవత్సరాలు గత ముప్పై సంవత్సరాలు ఎనికిపోయింది. కానీ ఆ ఐదు సంవత్సరాలు ఒక ఇటుకరాయి పెట్టిన పాపాత్వం లేదు. కానీ ఈరోజు ఒకటిన్నర సంవత్సరం అయింది గవర్నమెంట్ వచ్చి. ఈ ఒకటిన్నర సంవత్సరంలోనే అందరినీవా సూపర్ సిక్స్, అదేవిధంగా అమరావతి డెవలప్మెంటు, ఇంకా ఎన్నో మాకు ఎయిర్పోర్టు ఎయిర్పోర్ట్ కూడా గత నెలలో శంకుస్థాపన చేసేదానికి కూడా సిద్ధంగా ఉన్నాడు, శంకుస్థాపన చేస్తాడు. ఎయిర్పోర్టు ఈ రామకుప్పం ఈ కాన్స్ట్రక్షన్లో ఎయిర్పోర్ట్ అవుతుంది. అది అందరూ అందరూ దాని అందరూ కూడా దాని దాని గురించి ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు ఎయిర్పోర్ట్ ప్రా వస్తుంది, ఎప్పుడెప్పుడు మేము ఈ హెలికాప్టర్ ద్వారానే ఎయిర్పోర్ట్ ద్వారానే చెన్నై కానీ మా అమరావతి కానీ బెంగళూరు కానీ పోయేదానికి మేము ఎదురు చూస్తూ ఉండామనేసి చాలా విధాలుగా చాలా మంది ఈ కాన్స్ట్రక్షన్లో ఎదురు చూస్తూ ఉండారు. అది కూడా తొందరగానే ఈ కూటమి ప్రభుత్వం తొందరగానే చేస్తుంది, శంకుస్థాపన చేస్తాడు. శంకుస్థాపన చేసిన తర్వాత అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అవుతుంది. మాకు ఇప్పుడు నలభై నలభై ఎనిమిది ఎకరాలు యాభై ఎకరాల్లో ఇప్పుడు మాకు ఫ్యాక్టరీలు ఫ్యాక్టరీలు కానీ పాల డైరీలు కానీ అన్ని అన్నీ కూడా వచ్చింది. అదేవిధంగా మొన్న మొన్న అనంతపురంలో అనంతపురంలో ఆటో డ్రైవర్లకు పదహైదు వేల రూపాయలు నేను ఇస్తాను, మీరు బాధపడొద్దండా అనేసి పదహైదు వేల రూపాయలు అక్కడ ప్రకటించిన దానికి ఈ ఆటో డ్రైవర్లకు కూడా అందరూ చంద్రబాబుకు ధన్యవాదాలు తెలుపుకొని చంద్రబాబు వెనకాల నిలిచి చంద్రబాబుకు ఓటేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ ఆటో డ్రైవర్లు గత ప్రభుత్వంలో ఎవరికి కొందరు మనిషికి లైసెన్స్ ఉండి కొందరు మనిషికి ఆ ఆటో వాళ్ళ ద్వారానే ఉండే వాళ్ళకే పదివేల రూపాయలు వేసిండాడే కానీ అందరికీ వేయలేదు. కానీ మన చంద్రబాబు నాయుడు గ ఎవరికి ఆటో ఉందో ప్రతి ఒక్కరికి పదహైదు వేల రూపాయలు నేను వేస్తానని చెప్పి మాట ఇచ్చినాడు. ఆ మాట ప్రకారం నిలబడుతు నిలబడతాడు. ఆ మాటని ఆ మాట ప్రకారం నిలబడితే మీరందరూ కూడా చంద్రన్న వెనకాల నిలబడి చంద్రన్నకు ఓటేసి లక్ష మెజారిటీలో గత ప్ర గత వచ్చే ఎలక్షన్లో లక్ష మెజారిటీ గెలిపించాలనేసి మేము మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాము. అదేవిధంగా రేపు స్థానిక ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి. స్థానిక ఎలక్షన్లలో స్థానిక ఎలక్షన్లో కూడా సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, జెడ్పీటీసీలు కానీ ఏక ఏకగ్రీవంగా ఈ కాన్స్టిట్యూషన్లో ఏకగ్రీవంగా గెలిపించుకోవాలనేసి మేము అందరూ ఆలోచన చేసి మేము అందరూ ఆలోచనలో ఉండాము. అదే ఈ మండల స్థాయి లీడర్లు కానీ మండల స్థాయి లీడర్లతో మేము అందరూ చర్చించి మాట్లాడి మేము రేపు స్థానిక ఎలక్షన్లలో అందరూ ఏకగ్రీవంగా తెలుగుదేశం పార్టీకి క్యాండిడేట్లు మొత్తం అందరూ ఏకగ్రీవంగా ఎన్నుకోవాలనేసి మేము ఆలోచన చేస్తాం. నేను రెండు వేల మూడు ఇంకా తెలుగుదేశం పార్టీకి కష్టపడి పనిచేసినాను. మొన్న ఎలక్షన్లో కూడా ప్రతి దళిత వార్డులోనూ ఈ మండలంలో ప్రతి దళిత వార్డులోనూ గడప గడపకు పోయి చంద్రబాబుకు ఓటేయాలా, చంద్రబాబుని అఖండ మెజార్టీతో గెలిపించాలనేసి కంకణం కట్టుకొని మరి రయ్యి పొగులు అనుకుంటా తేడా లేకుండా తిరిగి మా మండలంలో ఎన్ని ఎన్ని దళిత వార్డులు ఉందో అన్ని దళిత వార్డులను తిరుగులాడి కష్టపడి పనిచేసి ఈ పంచాయతీలోనూ మెజార్టీ తెప్పించుకొని నా నా మెజార్టీ తెప్పించుకొని అంత అప్పటి ఇంకా రెండు వేల మూడు ఇంకా ఇంతవరకు పార్టీకి ఎలాంటి మోసం చేయకుండా ఎలాంటి ఇది లేకుండా కష్టపడి పనిచేస్తూ ఉన్నాను. ఏ ఒక్క చిన్న ఈ పంచాయతీలో ఎవరిదన్నా కానీ పోలీస్ స్టేషన్ కానీ ఒక పంచాయతీ కానీ ఏదన్నా కానీ ఒక చిన్న పని కావాలని ఫోన్ వేస్తే వెంటనే పోయి ఆ పని చేసి ఇచ్చేదానికి నేను ఈ ఈ నా మనసు పూర్తిగా ఈ గవర్నమెంట్ తరఫున ఈ గవర్నమెంట్లో నాకు ఈ చంద్రబాబు నాకు ఈ అవకాశం ఇచ్చిన దానికి పార్టీ ప్రెసిడెంట్గా నేను అందరికీ సేవ చేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈ అవకాశాన్ని నాకు కల్పించినందుకు నారా చంద్రబాబు నాయుడికి, అదే పవన్ కళ్యాణ్కి, నా నారా లోకేష్ గారికి, అదేవిధంగా మన ఎమ్మెల్సీ కల్చర్ల శ్రీకా శ్రీకాంత్కు, మన R T C vice chairman Muniratnam sir గారికి, అదేవిధంగా మన డాక్టర్ సురేష్ బాబు గారికి, అదేవిధంగా మండల్ అధ్యక్షుడు బాబు నాయుడు గారికి, అదేవిధంగా బేటప్ప నాయుడు గారికి, మన సుబ్బుకు, ఏమమ్మర్ గౌడికి, వీళ్ళకందరికీ నేను మనస్ఫూర్తి.